Hi, welcome to shiva sai food. తక్కువ టైంలో బ్రేక్ఫాస్ట్ని చాలా ఫాస్ట్గా ఎలా ప్రిపేర్ చేసుకోవాలో చూపిస్తాను. మనకు బ్రెడ్స్ ఉంటే సరిపోతుంది. ఇంట్లో ఉండే అన్ని వస్తువులతోటి ఎంత ఈజీగా బ్రేక్ఫాస్ట్ని ప్రిపేర్ చేసుకోవచ్చో ఇప్పుడు చూపిస్తాను చూడండి. దానికోసం మనం ముందుగా ఒక 4 బ్రెడ్లను తీసుకోండి. వాటిని ఇలా ముక్కల్లాగా కట్ చేసుకోండి. తర్వాత మిక్సీలో వేసేసుకొని దీన్ని కొంచెం పొడిలాగా చేసుకోవాలి. అని ఇలా పెట్టేసుకొని ఇప్పుడు దీన్ని మనం పొడిలాగా చేసేసుకుందాం. ఇలా చేసిన తర్వాత దీంట్లోకి ఒక కప్పు సుజీ రవ్వ, రవ్వ వేసిన తర్వాత ఒక 2 చెంచాల పెరుగు వేసుకోండి. స్వీట్ పెరుగైనా పర్వాలేదు, కొంచెం పుల్లగా ఉన్న పెరుగైనా పర్వాలేదు. ఇప్పుడు దీంట్లోకి వాటర్ వేయండి. ఒక సగం కప్పు వరకు వాటర్ వేసి ఇప్పుడు దీన్ని మళ్ళీ మిక్సీ పట్టేసుకుందాం. సాఫ్ట్గా అయ్యేంత వరకు మిక్సీ పట్టేసుకోండి. చూడండి, ఇలా సాఫ్ట్గా అయిన తర్వాత మనం దీన్ని ఒక బౌల్లోకి తీసుకుందాం. తర్వాత సన్నగా కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి ఒక 3, అలాగే సన్నగా కట్ చేసి పెట్టుకున్న ఆనియన్ మీడియం సైజు ఒకటి, ఒక సగం చెంచా సాల్ట్, ఒక చెంచా కారం. ఇప్పుడు సన్నగా కట్ చేసి పెట్టుకున్న కొత్తిమీర, ఒక పావు చెంచా వంట సోడా. ఇప్పుడు ఇవన్నీ మిక్స్ అయ్యేటట్టు ఒకసారి కలిపేసుకోండి. మొత్తం అన్నీ మిక్స్ కలిసిపోవాలి, అంతవరకు కలిపేసుకోండి. మీకు ఇంకేమైనా వాటర్ పడతాయి అనుకుంటే కొంచెం వాటర్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇప్పుడు స్టవ్ పైన ఒక ప్యాన్ పెట్టేసి దాంట్లోకి కొంచెం ఆయిల్ వేయండి. ఆయిల్ కొంచెం వేడైన తర్వాత మనం ముందుగా కలిపి పెట్టుకున్న బ్రెడ్ ఉంది కదా, దాన్ని కొంచెం కొంచెంగా ఇలా వేసి ఇప్పుడు మనం ఊతప్పంకి ఎలా వేసుకుంటామో అలా వేసేసుకోవాలి. వేసిన తర్వాత లిడ్ పెట్టేసి కొద్దిసేపు ఉడకనివ్వండి. మనకి పైన మొత్తం ఉడికినట్టు ఇలా తెలుస్తుంది కదా, పిండిలాగా ఏం లేకుండా పైన ఇలా ఉడికిన తర్వాత ఇప్పుడు మనం దీన్ని టర్న్ చేసుకోవాలి. చూడండి, ఒక సైడ్ వేగిన తర్వాత ఇంకో సైడ్ టర్న్ చేసి మనకి బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు వేయించుకోవాలి. చూసారు కదా, ఎంతో హెల్తీగా టేస్టీగా మనం బ్రేక్ఫాస్ట్ని ఇలా ప్రిపేర్ చేసుకోవచ్చు. మీరు ఆయిల్కు బదులుగా ఈ ప్లేస్లో నెయ్యినైనా యూజ్ చేసుకొని కాల్చుకోవచ్చు. మిగతా పిండితో కూడా సేమ్ అన్నింటినీ మనకు కావాల్సినన్ని ఇలాగే ప్రిపేర్ చేసుకోండి.
ఇప్పుడు నేను చూపించిన కొలతకి ఒక 5 వరకు ఊతప్పంలు అయితే వస్తాయండి. మీకు కావాలంటే క్వాంటిటీని పెంచుకోండి. చూస్తారు కదా, ఎంతో టేస్టీ అండ్ హెల్తీ బ్రేక్ఫాస్ట్ని ఇలా బ్రెడ్తో ప్రిపేర్ చేసుకోండి. ఒకసారి ట్రై చేయండి. Thank you for watching.